పుట్టేటప్పుడు పురిటి ఆడపిల్ల మగబిడ్డని చూసి అట్లా చంపేస్తుర్రు.
హ్మ్.
మధ్యలో కీచకులు మళ్ళా చంపేస్తుర్రు.
కీచకులు.
ఆ, మళ్ళీ లాస్ట్కు పెళ్లి చేస్తే వరకట్న వేధింపులు, ప్రేమిస్తున్నాడు ఎమ్మడి వాటము, ప్రేమించి పెళ్లి ప్రేమించి పెళ్లి చేసు ప్రేమించి పెళ్లి చేసుకున్నంతసేపు
హ్మ్. హ్మ్. అసలు వరకట్నం ఎందుకు ఇస్తున్నారండి? ఎవరమ్మన్నారండి? అహా! వరకట్నం కరెక్ట్ అండి. వరకట్నం ఎవరిమ్మన్నారు? వరకట్నం ఇస్తే కట్నం ఇస్తే తప్పన్నారు.
ఉమ్.
ఏదండి? ఆహ్, మేము కట్నం ఇచ్చాం, కట్నం ఇచ్చాం అని చెప్పుకున్నారు. ఏదైనా ప్రభుత్వం ఎక్కడ యాక్షన్ తీసుకుందండి? అసలు కట్నం ఎవరిమ్మన్నారు?
అవ్ కట్నం ఒక అండర్స్టాండింగ్, మ్యూచువల్ అండర్స్టాండింగ్. మా మాకు వెయ్యి కోట్లు ఉంది, మీరు మాకేమి ఇస్తారు, లేకపోతే మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్.
ఆ! చెప్పమనండి. మేము మేమివ్వమని చెప్పమనండి.
ఉమ్.
కట్నం ఎవరిమ్మన్నారు?
కట్నాలు తీసుకురా, కట్నాలు తక్కువ తీసుకొస్తే ఒక చూపు, ఎక్కువ తీసుకొస్తే ఒక చూపు.
అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి.
ఉమ్.
మా అమ్మని చేసుకోవట్లేదు, మేము కట్నం ఇవ్వకపోతే చేసుకోవట్లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి.
ఉమ్. గవర్నమెంటే కళ్యాణ లక్ష్మి ఇస్తుంది కదా పెళ్లి పేరుతోటి, షాదీ ముబారక్ ఇస్తుంది కదా.
అంతేగాని కట్నం ఎందుకు ఇస్తున్నారు? హ్మ్. <chuckles> ఇంకా అన్నీ మీరే చెప్తుంటే ఇంకా ఇంకేం చెప్తామండి.
ఈ గవర్నమెంట్ ఏం చెప్తా ఉమ్.
ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఇది నాది కాదని మీకు ఇచ్చినప్పుడు రెండోసారి మీకు ఆశ కలుగుద్ది కదా ఇంకోటి తీసుకోవాలని.
ఉమ్.
అగ అక్కడ కూడా అదే జరుగుతుందండి. అసలు ఎవరమ్మన్నారు? వరకట్నం ఎవరమ్మన్నారు?
ఇప్పుడు భరణం వేరుగా మా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు నలుగురు కొడుకులు ఒక కూతురు ఉందనుకో, కొడుకులకు రెండు మూడు ఎకరాలు ఇచ్చినప్పుడు కూతురు కూడా ఒక హాఫ్ ఎకరం ఇస్తే మంచి అనే ఉద్దేశంతో ఇస్తుండొచ్చు కదా.
మానేయండి. అది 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 మీ సొంత విషయం అండి అది. అది తల్లి తల్లిదండ్రులు మీ సొంత విషయం అది.
అలా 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 ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇంకా ఎక్కువ తీసుకురా, ఇంకా తీసుకురా, ఇంకా తీసుకురా ప- ఆ.
ఆ! అదేనండి. అది మీ మీరు ఒక తండ్రిగా మీరు పిల్లలకి ఇచ్చే బాధ్యత మీకు మీకు ఇష్టమైతే కొంతమందికి ఇస్తున్నారు. ఇష్టం లేకపోతే ఇవ్వట్లేదండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు భార్య బాధితులు అయిన తర్వాత పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయండి.
ఉమ్.
ఇప్పుడు తండ్రి వచ్చే ఆస్తులు కూడా రానిత్తలేదండి.
కాదండి, మీ పురుషులు తొంభై తొమ్మిది శాతం మహిళలు అణిగిమణిగి ఉంటే ఒక్కరో ఇద్దరు అయితే బా బాధితులు ఎట్లయితారండి?
అదే సార్ చూపించండి సార్. ఒకళ్ళిద్దరు ఉన్నారా లేకపోతే నూటికి, ఎందుకంటే మహిళలు ఒప్పుకున్నారు కదా నూటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాధితులు ఉన్నారని కొన్ని మహిళా సంఘాలు చెప్తున్నాయి కదా.
అంటే పురుషులు బయటకు రావట్లేదా? అంటే మహిళలే బయటకు వచ్చి మమ్మల్ని కొడుతుండ్రు.
అవునండి. అవును. అవునండి.
ఇప్పటి వరకు ఏ పురుషుడన్నా సిగరెట్తో కాల్చితే ఆ లేడీ బాధితుడు ఉండవడన్నా?
ఎందుకు లేరండి?
యా?
చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారండి. అంతే తేడా.
అరే
ఆడదైతే నన్ను అనకూడదండి, నాకు ఇక్కడ కాల్చారు అక్కడ కాల్చారు అని చూపించుకో చూపించుకుంటుందండి.
ఇప్పటికి కూడా ఈ అరాచకంగా ఉమ్, పురుషులను కూడా కాల్చిన వాళ్ళు.
మగాడైతే చూపించుకోవాలి, అంతే తేడా అండి. ఉన్నారండి. ఉన్నారండి. బయటకు రారండి. బయటకు వచ్చి చెప్పుకోలేరు కదా. ఇప్పుడు మీరు ఏమంటున్నారండి?
ఉమ్,
చెప్పుకుంటున్నా చెప్పుకుంటారా చెప్పుకుంటారా అంటారా? అక్కడ క్వశ్చన్ మార్కులోనే మేము బయటకు వస్తే మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది?
ఉమ్. అస్సలు చెప్పుకోవట్లేదా?
ఎక్కడండి?
అస్సలు.
ఇప్పుడు కొంతమంది ఉన్నారండి. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టుకోవచ్చు అన్నారు పురుషులు కూడా.
ఉమ్, ఉమ్. ఏంది అది? ఆ సెక్షన్ ఏంది?
ఏదండి ఫోర్ నైంటీ ఎయిట్ ఇప్పుడు మమ్మల్ని హెరాస్మెంట్ చేస్తున్నారని చెప్పేసి పెట్టుకోవచ్చు అన్నారు.
ఉమ్, ఉమ్,
పెట్టారు. ఏదండి? ఇది ఇదేమో కిందకి వెళ్తుందండి, లేడీ పెట్టింది పైకి వస్తుందండి, అంతే.
ఉమ్. అంటే ఏం చెప్పినా సరే నన్ను బాధ పెడుతున్నా కూడా వాళ్ళు వినట్లేదా?
ఇవి వినట్లే కదండి. వింటే మాకు సంఘం ఎందుకండి?